ఈరోజు కేజీ మటన్ వండుతున్నా. కేజీ మటను కడిగి పెట్టుకున్నది, నాలుగు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక మూడు, దాల్చిన చెక్క అన్ని మసాలాలు, కరివేపాకు, ఇది కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం. ఇప్పుడు చేద్దాం. ఇప్పుడు నూనె వేస్తున్నా. ఇది చిన్న పావు, అందుకే ఎక్కువ వేయాల్సి వస్తుంది. కేజీకి ఇంత నూనె సరిపోతుంది. ఇప్పుడు ఒక అల్లం తుంపాను, ఎల్లిపాయలు అవి తీయకుండా, పొట్టు తీయకుండా ఫస్ట్ వేసి కొద్దిసేపు వేగినాక తర్వాత కూర మగ్గినాక తీసి పడేయచ్చు. మళ్ళీ టేస్ట్ బాగుంటుంది. ఈ చిన్నప్పుడు కాల్చుకొని తినేది నిప్పులల్లా, కట్టెల పొయ్యిల నిప్పులల్లా. మసాలాలు వేస్తున్నా, ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి. ముందేసినవి అల్లం ముక్క, ఎల్లిపాయలు ఇప్పుడు తీస్తున్నా. కొత్తిమీర వేస్తున్నా తాలింపులో, తర్వాత వేసుకోవచ్చు కానీ కొద్దిగా వేద్దాం. పసుపు వేస్తున్నా. ఇప్పుడు అల్లం వేస్తున్నా. చికెన్కి కానీ మటన్కి కానీ ఉల్లిగడ్డలు ఎర్రగా వేగితే బాగుంటుంది. ఇప్పుడు అల్లం కొంచెం వేగాలి, నూనె లేగితే అప్పుడు బాగుంటుంది. వాసన పోయేదాకా వేగినాక అప్పుడు మటన్ వేసుకోవాలి. అల్లం వేగిందండి, ఇప్పుడు మటన్ ఎత్తన్నా. కలుపుతన్నా. మటను బాగా నూనెలో కొంచెం వేగితే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేగినాక అప్పుడు కారం ఉప్పు వేసుకోవాలి. ఇది చూడండి, కారం వేసుకుంటా, ఉప్పు కారం. ఫస్ట్లో వేసిన అల్లం ఎల్లిపాయలు అవి బాలింతలకి కాల్చి పెడితే చాలా మంచిది. ఉప్పు వేస్తున్నా.
కారం ఎత్తన్నా. బాలింతలకే కాదు మనమైనా తినొచ్చు. ఎల్లిపాయలు ఎక్కువ తాలింపులు వేసి ఇంకొక పది నిమిషాలు అయినాక కొంచెం ఎసరేసి మూత పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఎసరెత్తన్న నూనెలో మగ్గింది. ముక్కలు మునిగే మునిగే వరకే పోతే చాలు. మూత పెట్టేస్తా. ఎనిమిది విజిల్లకి ఉడుకుతుంది. మూత పెట్టేస్తాను. ఎనిమిది విజిల్లు వచ్చినాయి, చూద్దాము. ఆ ఉడికిందండి, నూనె పైకి తేలిందిగా, ఉడికినట్టే. ఎంత మంచిగా ఉడికిందో, నూనె పైకి తేలింది చూడండి. ఇప్పుడు ధనియాల పొడి ఎత్తన్నా, తర్వాత కొత్తిమీర ఎత్తన్నా. ఇంక అయిపోయింది చూడండి. తను ఉడికిపోయింది. మా వీడియోకు లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.